హలో వ్యూవర్స్, ఇవాల్టి స్పెషల్ ఆవ పెట్టిన పులిహోర ప్రసాదం senagalu. ముందుగా ఆవ పెట్టిన పులిహోర కోసం ఒక బౌల్లో రెండు స్పూన్ల ఆవాలు, నాలుగు ఎండుమిర్చి, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను నానబెట్టుకున్న బియ్యం, ఒక స్పూన్ నెయ్యి, కొద్దిగా వాటర్ వేసి ఈ మిశ్రమాన్ని ఇరవై నిమిషాలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా అయ్యేటట్టు పేస్ట్ చేసుకోవాలి. నూట యాభై గ్రాముల చింతపండులో వాటర్ పోసి పదిహేను నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత చింతపండు గుజ్జు పిప్పి సపరేట్ చేసుకోవాలి. పొయ్యి పైన కళాయి పెట్టుకుని అందులో రెండు వందల గ్రాముల ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు, నూట యాభై గ్రాముల వేరుశనగ గుళ్ళు, నూట యాభై గ్రాముల పచ్చిశనగపప్పు, నూట యాభై గ్రాముల సాయి మినపప్పు వేసుకుని పప్పులు ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. పప్పులన్నీ వేగిన తర్వాత అందులో రెండు స్పూన్ల ఆవాలు, ఇరవై ఎండుమిర్చి వేసుకొని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఎండుమిర్చి ఆవాలు వేగిన తర్వాత అందులో చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న పదిహేను పచ్చిమిర్చి, రెండు గుప్పళ్ళ కరివేపాకు వేసుకొని కరివేపాకు చిటపట అనేంత వరకు వేగిన తర్వాత అందులో ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు పులుసు పోసుకొని చింతపండు పులుసులో వంద గ్రాముల ఉప్పు, ఒక స్పూన్ పసుపు, పది గ్రాముల బెల్లం ముక్క, ఒక స్పూన్ ఇంగువ వేసుకొని బాగా కలిపి చింతపండు పులుసు చిక్కగా ఉడికి చింతపండు పులుసులోంచి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చింతపండు పులుసు చిక్కగా ఉడికిన తరువాత అందులో ముందుగానే మిక్సీ పట్టుకున్న ఆవాలు, ఎండుమిర్చి పేస్ట్ వేసుకొని బాగా కలిపి చింతపండు పులుసుని ఐదు నిమిషాలు ఉడికించుకొని దించేసుకోవడమే. ఈ చింతపండు పులుసు ఖచ్చితంగా వన్ కేజీ రైస్ పులిహోర చేసుకోవడానికి సరిపోతుంది. పులిహోర కోసం వన్ కేజీ బియ్యంని కుక్కర్లో పోసుకొని వాటర్ పోసి రెండు మూడు సార్లు కడగాలి. కడిగిన బియ్యంలో ఒక గ్లాస్ బియ్యంకి ఒకటిన్నర గ్లాసులు వాటర్ పోసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లో రైస్ని పల్చటి ప్లేట్లోకి తీసుకొని అందులో ముందుగానే ఉడికించి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకొని చింతపండు పులుసుని గరిటతో కానీ చేతితో కానీ రైస్ విరిగిపోకుండా రైస్లో కలిసేటట్టు జాగ్రత్తగా కలుపుకుంటే ఆవ పెట్టిన పులిహోర రెడీ అయిపోయింది.
ఇలా ఆవ పెట్టిన పులిహోర రెడీ అయిపోయింది. ఇంకా శనగల విషయానికి వచ్చేస్తే వన్ కేజీ శనగల్లో వాటర్ పోసి రెండు మూడు సార్లు కడిగి నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న శనగల్ని పొయ్యి మీద పెట్టి శనగలు ఉడుకు పట్టిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకుని శనగల్ని పది నిమిషాలు ఉడికించుకుని దించేసుకోవాలి. పొయ్యి పైన ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, నాలుగైదు ఎండుమిర్చి వేసుకొని పోపు ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకొని అందులో ఒక గుప్పెడు కరివేపాకు, ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు వేసి కరివేపాకు చిటపట అనేంత వరకు వేగిన తర్వాత అందులో ఉడికించి పెట్టుకున్న శనగలు వేసుకొని బాగా కలుపుకొని రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటే senagala thalimpu రెడీ అయిపోయింది. మేము చేసిన ఆవపెట్టిన పులిహోర ప్రసాదం శనగలు బాక్స్లో పెట్టుకుని మా దగ్గరలో ఉన్న ఎంతో ఫేమస్ అయిన ఉండ్రపూడి ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని ప్రసాదాలు నైవేద్యంగా పెట్టి మేము చేసిన ప్రసాదాలు ప్రసాదం కౌంటర్లో ఇచ్చేసి వాళ్ళు ఇచ్చిన ప్రసాదాలు మేము తినేసి అందరం కలిసి కొంచెం సేపు టెంపుల్లో టైం స్పెండ్ చేసాం. చాలా రోజుల తర్వాత అక్క, నేను, పిల్లలు, అమ్మ, నాన్న అందరం టెంపుల్కి వచ్చి ప్రశాంతంగా గడిపి ఆంజనేయ స్వామికి వెళ్ళొస్తామని చెప్పి అందరం కలిసి ఇంటికి వెళ్ళిపోయాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. Bye bye.